నమస్తే అండి. నమస్తే అండి. మనకు ఎండాకాలం అంతా కొత్తిమీర మెంతం కూర రాదు కదండి. ఇప్పుడు మనం ఈ కాలంలో బాగానే వస్తుందండి మనకు. ఇప్పుడు నేను పోసిన మెంతం కూర చూడండి. ఇవి మన రెండు ఆకుల మీద తీసుకుంటే దీంట్లో చాలా పోషకాలు ఉంటాయండి. దీన్ని ఎట్లా పోసినో, ఇది తీసుకున్నాక మీకు నేను ఎట్లా పోసినో, ఇంత మంచిగా ఎట్లా వచ్చిందో చూపిస్తానండి. ఇంకా మొలుస్తున్నాయి కూడా చూపిస్తా. ఇట్లా మనం తీసేసుకొని వాటర్ పోయకముందే ఇట్లా తీసుకుంటే చాలా చాలా పోషకాలు ఉంటాయండి. చాలా పెద్ద పెరిగినాక తీసుకోవచ్చు, కానీ ఇంత తొందర ఇంత టేస్ట్ ఉండదు. ఇంత దీంట్లో ఉన్న పోషకాలు పెద్దగా 4 ఆకులు 5 ఆకులు వచ్చినాక ఉండదండి. అందుకని నేను ఇప్పుడు ఎలా పోసినో 3 రోజులకే వస్తుందండి మనకు. నేను మూడో రోజు మళ్ళీ మొలిచినాక కూడా చూపిస్తా. మనకి ఇంత కట్ట ఇంత 2 కట్టలు ఇస్తారో ఈ 2 10 రూపాయలకు ఒక కట్ట ఇస్తుండొచ్చు. ఇప్పుడు అన్ని పిరమైనవి కదా. మట్టి చూడండి ఎంత లూజుగా ఉందో. ఇట్లా మనకు మట్టి, మంచి మట్టి మనం అన్ని సమానంగా కలుపుకోవాలండి. ఇది అన్ని సమానంగా కలిపిందే. ఎన్ని సమానంగా కలిపినా మనకు 2 సార్ల కంటే ఎక్కువ రాదండి మెంతం కూర. ఇంతకుముందు ఇంట్లో పాలకూర ఉండే, పాలకూర తీసేసి ఇంకా పాలకూర కూడా మనకు 2-3 సార్లు వస్తుంది కటింగ్ చేసుకుంటే. తర్వాత మళ్ళీ విత్తనాలు పోసుకుంటే వస్తుంది. పాలకూర అయితే ఎన్నిసార్లు అయినా వస్తుందండి. మెంతం కూర మాత్రం 2 సార్లే వస్తుంది. ఇంకోసారి మొలుస్తుంది కానీ, మూడోసారి మొలుస్తుంది కానీ నిలబడదండి. మెంతం కూరకున్న స్వభావం అదే. మెంతం కూర ఒకటి, కొత్తిమీర కూడా అంతేనండి. మనం వాటర్ పోయక ముందు తీసుకుంటే ఇంత బాగా వస్తుంది. మనం ఈ మట్టి ఉన్నంత వరకు కట్ చేసి వేసుకోవచ్చు.
రోజు ఇది సలాడ్లో వేసుకోవచ్చు. మనం పచ్చిది కూడా మన ఉల్లిగడ్డలతో పాటు కోసుకొని అన్నము లంచ్కు కూడా వేసుకోవచ్చు అండి. చాలా అయితే బాగుంటుంది. మజ్జిగలో కలుపుకోవచ్చు. ఇట్లా మనం 4-5 కుండీలలో ఒక రోజు తప్పించి ఒక రోజు పోసుకుంటే మనకు రోజు వస్తుందండి. మనం పోసుకునేటప్పుడు ఈ రోజు ఇందులో పోసినాం కదా, రేపు ఇంకో దాంట్లో పోసుకోవాలి. అట్లా ఒక 4-5 కుండీలు పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకు రోజు వస్తుంది కూర. రోజు ఇలాంటి 2 రెక్కల కూరే తీసుకోవాలి. ఇది దేంట్లో వేసుకునే చాలా టేస్ట్ అండి, చాలా ఆరోగ్యము. మన ఆరోగ్యానికే కదండి మనం ఆర్గానిక్గా పెంచుకునేది. ఇప్పుడు అమ్మేటోళ్ళు వాళ్ళు ఎట్లా చేసినా ఇంకా తెచ్చుకోక తప్పదనుకోండి. కానీ మనకు అనుకూలంగా దొరకదు. ఇది కావాలన్నప్పుడు కూడా దొరకదండి. ఈ రెండాకుల మెంతం దొరకడం చాలా కష్టం. ఈ మట్టిలో మళ్ళా మళ్ళా 4-5 సార్లు అయితే రాదు. ఇప్పుడు ఇది ఒకసారి వచ్చింది కదా, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పోస్తా చూడండి, అంతే. ఇంకా ఇంకోసారి అయితే మొలుస్తుంది. కానీ నేను అట్లా చాలా చాలా ట్రై చేసిన, ఇంకా ఊక 4-5 సార్లు అయితే రాదు. పాలకూర అయినా 2 సార్లు 3 సార్లు వస్తుందండి. ఇంకా చూపిస్తా, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఈకెల్లాగా పెరిగినాయి. మనకు ఫస్ట్ ఉన్నంత ఒత్తుగా అయితే రాదండి. ఏదైనా మనం ఇత్తనం మళ్ళీ మళ్ళీ మార్చుకోవాల్సింది, ఇత్తనాలు వేసుకోవాల్సింది. ఇదైతే కట్టలు కడతా, మంచిగా రబ్బర్ బ్యాండ్లు పెట్టి కడతా. ఇట్లా అండి, ఇట్లా చేసుకోవాలి. ఇందులో ఇంకా లోతులో పడిపోయింది ఉంది, మొలవలేదు చూడండి సరిగ్గా. అది మొలిచేటాలకే ఇది ముదిరిపోతుంది. అట్లని ఇట్లా మనం తీసేసుకోవాలి మళ్ళీ ఈ మొలకలని. తీసేసుకుంటేనే మనకు దీంట్లో అన్నీ కలిపిందండి నేను. ఏంటంటే వర్మి కంపోస్టు, అది ఏంది మనం టైకోడర్మా, సూడోమోనాస్, ఎప్సమ్ సాల్టు, మట్టిలో మనం సాయిల్ మిక్సింగ్ చేసుకుంటాం కదా, ఆ మట్టి అన్నమాట ఇది. అన్నీ కలిపిన మట్టి, అందుకని ఇంత లూజుగా ఉందండి.
రాళ్ళు పెంకులు ఏమి లేకుండా చూసుకోవాలి. దీనికి మాత్రము రాళ్ళు పెంకులు ఉంటే కూడా రాదండి. అంతేనండి. నేనైతే ఎప్పుడు నానబెట్టలేదండి. ఇగో ఇది తెచ్చుకున్నా, ఎప్పుడైతే నానబెట్టలేదు, ఇట్నే చల్లేస్తా. కొంచెం ఒత్తుగా చల్లుకుంటే మొక్కకు మొక్క ఆనుకొని పడిపోదండి, లేకుంటే పడిపోతాయి. లేకుంటే మట్టి పచ్చిగానే ఉంది కాబట్టి సరిపోతుందండి. ఇక ఈ మట్టి ఇట్లా చేయాలి. కనిపిస్తుందా? వర్షం వచ్చినట్టు చేస్తుంది, వర్షం రావట్లేదండి. ఇక్కడ నాకు అన్నిటికీ మంచిగా ఉంటుంది. వర్షం ఎక్కువ వచ్చినా ఎక్కువ పడదు ఇక్కడ. ఇంతేనండి. ఇవి రేపటి వరకు మంచిగా నానతాయి, ఎల్లుండి మొలిచేస్తాయి. ఇంతే. ఎక్కువ మనం మట్టి వేసినా మనం నీళ్ళు చల్లుకుంటే ఎక్కడన్నా తేలితే కనబడుతుంది అన్నట్టు.
ఇంతేనండి కూర వచ్చింది చూడండి. ఇంత మెంతం కూర కొనుక్కోవాలంటే 200 అయినా ఇంత ఫ్రెష్గా రాదండి. బంతిపూలు స్టార్ట్ అయినాయండి. ఇక్కడ అక్కడ ఒకటి వచ్చింది. నమస్తే అండి. మనం మొన్న మెంతం కూర తీసుకొని మెంతులు పోసుకున్నాం కదండి, అది ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఇది కూడా తీసేసుకుందాం. ఇట్లా తీసుకుంటేనే మనకు చాలా బలం ఉంటుంది, అంటే మనకు ఆరోగ్యం ఉంటుంది ఈ కూరతోని. అన్ని కూరలు ఆరోగ్యమే కానీ దీంట్లో ఎక్కువ పోషకాలు ఉంటాయండి. దీంట్లో చూసిర్రు కదా నేను ఎట్లా పోసినా, కొన్ని ఎక్కువ అయ్యి ఇంకా కొన్ని మొలవలేదు. మనం ఇది తీసేసుకున్నాం అనుకో చాలా ఒత్తుకైతే వచ్చిందండి. ఇది తీసేసుకున్నాం అనుకో ఇంకా మంచిగా వస్తుంది, ఏమన్నా ఉన్నా వస్తుంది. ఇంకా మనం నీళ్ళు పోయకుండా కదలకుండా ఉంచేయాలి. చాలా బాగా అయితే వస్తుందండి. మన తోటలో వండినే మనకి ఎంతైనా చాలా ఆరోగ్యకరమైన ఆర్గానిక్ పండించుకుంటాం. ఎంతో శ్రమపడి కష్టపడి వీటిని పెంచుకుంటాం కాబట్టి ఎంత సంతోషం అండి. ఎంత కొంచెం వచ్చినా మనకు ఆరోగ్యమే. మన రోజు కొంచెం కొత్తిమీర, కొంచెం ఈ పుదీనా, ఈ మెంతం కూర రోజు మన కూరలలో సలాడ్లో వేసుకున్నా ఆరోగ్యమేనండి, సంతోషమే. మనం పండించుకొని మన చేతులతో తింటాం కాబట్టి కొంచెం ఒత్తుగా చల్లుకోవాలి, పడిపోకుండా వస్తాయి. పలసా చల్లితే మాత్రం మొలిసేటప్పుడే పడిపోతాయండి. నేనైతే నీళ్ళే పోయలేదు, మనకు వర్షమే తగిలింది కాబట్టి పోసి విత్తనాలు పోసిన రోజే పోసిన. ఇది చూసిర్రు కదా, ఇంకా తర్వాతకి నీళ్ళేం పట్టలేదు దీనికి. ఇంకా 2 రోజులు అయితే వంకాయలు బెండకాయలు కూడా వస్తాయండి. ఇప్పుడు ఒకటొకటి రెండు రెండు వెళ్తున్నాయి బెండకాయలు. టమాటా పూత మీద ఉంది, చూస్తురు కదా, వంకాయ పిందెలు పడ్డాయి. చాలా బాగా అయితే దేవుడి దయ వల్ల ఉంది. మిరపకాయలు అయితే మనకి ఇప్పటంతలు రావు, దసరా దీపావళి అప్పుడు వస్తాయి. ఇంకా 2 నెలలు అయితే మిర్చి వస్తుంది మనకు చలికాలంలో. ఇప్పుడే ఇప్పుడే పెరుగుతున్నాయి.
ఎప్పుడు తీసుకునేదే చూపించటం బాగుండదు. మనం పోసి ఎట్లా మొలిపించినామో ఎట్లా వచ్చినాయో కూడా చూడాలని ఈసారి మెంతులు పోసి ఎలా నేనైతే ఎప్పుడు ఎండబెట్టి ఎండిని మన షాపులోకి వెళ్ళి తెచ్చుకోగానే ఎలా ఉంటాయో అలాగే పోసేస్తానండి. నేనేం నానబెట్టను. నానబెడితే ఏమవుతాయంటే ముద్దలు ముద్దలుగా పడుతుంది. నేనేం నాన అయితే పెట్టను. ఎందుకంటే అవి ఒక్క రోజుకే నానతాయి. ధనియాలు కూడా ఏం నానబెట్టను. అవి ఎట్లాగో మట్టిలో జర్మినేషన్ అవుతాయి. మనం విత్తనాలన్నీ నానబెట్టి ఫ్రెష్గా 100-150 రూపాయలు అయితే అవుతాయండి. కానీ ఇంత ఆర్గానిక్ అయితే దొరకదు. 100-150 పెట్టిన. ఇంకా అక్కడ ఉందండి, అది కూడా తీసుకుందాము. ఇక్కడ ఇప్పుడు తీసిన దానికంటే ముందుగా పోసిందండి చూడు, ఇప్పుడు ఇట్లా వచ్చింది. ఇది కూడా తీసేసుకొని ఒక దాంట్లో ఎర్ర తోటకూర, ఒక దాంట్లో కొత్తిమీర, ఒక దాంట్లో పాలకూర వేసేసుకుందామండి. తీసినాకనే చూపిస్తా. కిందికైతే తీసి పెట్టుకున్నానండి. ఇంకా ఇక్కడ కూర్చొని నీట్గా అయితే తీసేసుకుందాము. అక్కడ వంగాలంటే కష్టం కదండి. ఇంత అయితే వచ్చిందండి మనకు. ఇగో తీసినవన్నీ పక్కకు పెట్టేసిన. ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర చాలా టేస్ట్ ఉంటుందండి. రెండు కలిపి చేసుకుంటే. ఇది తెల్ల గోంగూర చెట్టు మొత్తం తీసేసిన, వేరే చెట్టులో ఉంది. ఇదే బలం తీసేసుకుంటుంది, అందుకని తీసిన. ఇది ఎర్ర గోంగూర సరిపోతుందండి పులుపు దీనికి. ఈ రెండు తీసుకున్నా. ఈ 3 కుండీలు ఖాళీ చేస్తే మనకు వచ్చింది మెంతెం కూర ఇంత అండి. చూడండి ఎంత బాగుందో. 2 కుండీలకెళ్ళి గట్టిగా ఉందండి. పొట్టివాడు గట్టివాడు అంటారు కదా, చాలా బాగుంది. దీని నిండా వచ్చింది. ఇదే ఒకటే కుండీలో వచ్చిందండి. కొంచెం కొత్తిమీర వచ్చింది. మనం ఇవన్నీ కదిలిచ్చి మళ్ళీ ఆకుకూరలు పెడతానండి. ఉంటానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఉంటానండి, బాయ్ అండి.